నిన్న నర్సీపట్నంలో మరి అయ్యన్న పాత్రుడు గారు నడి రోడ్డు మీద అధికారులందరినీ కూడా పెట్టి చాలా బూతులు తిట్టడం జరిగింది. అధికారులు అంటే జిల్లా అధికారులు అందరూ కూడా, ఒక R&B SE గారు కానీ, ఈఈ గారు, డిఈ గారు, జేఈలు, మున్సిపల్ కమిషనర్లు, అధికారులందరినీ కూడా రోడ్డు మీద నిలబెట్టి తిట్టారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఉంటే, ఒకవేళ నాణ్యత లేకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ ఎటువంటి బ్రహ్మాండంగా చేసిన రోడ్డుపై మరి ఏదో విధంగా ఆరోపణ చేయాలనే ఉద్దేశం మీద అయ్యన్న పాత్రుడు మరి ఈ విధంగా వాళ్ళని చేశారు. చాలా దుర్మార్గం ఇది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చాలామంది ఎంత బాధపడి ఉంటారో మనం కూడా అర్థం చేసుకోవాలి. అదొకటే కాదు, ఇంకోటి అంటాడు అయ్యన్న పాత్రుడు, నేను 2 రోజుల్లో స్పీకర్ని అవుతాను, స్పీకర్ అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీలో నిలబెట్టేస్తానని చెప్పి అంటాడు. నాకు తెలిసి గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీలో అధికారులు నిలబెట్టే సంస్కృతి లేదు. మరి ఈయన స్పీకర్ అయిన తర్వాత మరి అధికారులు నిలబెట్టే సంస్కృతి స్టార్ట్ చేస్తారో మాకు తెలియదు. కానీ ఏదేమిటి కూడా అధికారులపై ఆ విధంగా మరి బూతులు తిట్టడం చాలా దారుణం అని చెప్పి మరి దీన్ని ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను.